ఏమైందమ్మా, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు?
ఏం చెప్పాలమ్మా నా బాధ. నన్ను ఇడిచిపెట్టి నా మొగుడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు.
ఆయనకు అది తప్ప ఇంకోటి తెలిసినట్లేదు.
ఇప్పుడు ఇగో ఈ ఇంట్లో ఉన్నాడు.
ఆగో తాళమేసి ఉంది కదమ్మా, ఇంట్లో మనుషులు ఎట్లుంటారు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
నువ్వేదో భ్రమపడుతున్నావమ్మా.
అంటే నా మొగుడు ఎన్ని కొంపలు కాల్చిండో, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో నాకు తెలుసమ్మా. గిట్టనే తాళమెత్తడు వాడు లోపల ఉంటాడు, గిట్టనే తాళమెత్తడు వాడు లోపల ఉంటాడు.
అవునా నిజమా? అవునా నిజమా?
నువ్వేమన్నా యాంకర్వేనా అమ్మా, లేక మనిషివా? ఏమో అడ్డమైన క్వశ్చన్లు ఎత్తన్నావు. అసలు అడుగు.
అసలే అడుగుతున్నమ్మా, అసలు లోపల ఎంతమంది ఉన్నారు?
లోపల ఎంతమంది ఉన్నారో నాకెట్లా తెలుస్తుంది? ఆ ముండ కొడుకుకైతే నాలుగు పెళ్ళిళ్ళు అయినాయి, ఆ ముండ కొడుకుకైతే నాలుగు పెళ్ళిళ్ళు అయినాయి. నలుగురు ఉన్నారో ఐదుగురు ఉన్నారో ఇంకా ఆరుగురు ఉన్నారో ఎవరికి తెలుసు?
ఇప్పటికే మూడు పెళ్లిళ్ళు చేసుకున్నావు, వాళ్ళకి విడాకులు ఇవ్వకముందే నన్ను నాలుగో పెళ్లి చేసుకున్నావు. మరి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
అగో నిన్నేం చేసుడుందే, మనమే ఇద్దరం కలిసి ప్లాన్ చేసి ముగ్గురు దగ్గర ముప్పై లక్షలు దొబ్బింది. ఇంచెలు జంప్ అయిదామే, ఎవ్వలకు తెలియకుండా మంచిగా పోదాం, ఏమంటావు?
పోవుడు మా పోదాం కానీ ఆ ముప్పై లక్షలు ఎడబెట్టినావు?
ఆ ముప్పై లక్షలానే నా పేరు మీదనే ఉన్నాయే.
అవునా?
ఇలా రాత్రికి గోవా ఫ్లైట్ బుక్ చేసిన, మనం అక్కడికి పోదాం, సరేనా?
అమ్మా తాళం బలగొట్టుడా? నీ బలగొట్ట, నా అంకర్ పదవి పోతుంది.
ఓ అమ్మ, నాకు లేని బాధ నీకెందుకు? నేనే వల కొడుతున్నా, నువ్వేమైనా వల కొడుతున్నావా? దా బల కొడదాం.
అయితే వలగొడదాం.
ఎవరివే నువ్వు?
నువ్వేవతివే?
ఆయనే నా మొగుడే,
ఆగో ఆయననే నని మొగడు, ఆగో ఆయననే నని మొగడు.
ఆయననే నా మొగుడు.
అదేవతే నా మొగనికి ఐదో పెళ్లి చేద్దామని తీసుకొచ్చినావా అనే? ఐదో పెళ్లి చేద్దామని తీసుకొచ్చినావా అనే?
నేనా ఐదో పెళ్లి చేసుకోనికి రాలే, మీ బండారాలు బయట పెట్టనికి వచ్చిన యాంకర్ని నేను, నా యాంకర్ని నేను.
ఓసి నీ దినాలు గాను గందరోత పని చేస్తావా అనే?
ఆ నువ్వు ఏసటి సంసార పనులను నేను బయట పెట్టకుండా ఉండనా? అక్కను ఎందుకు మోసం చేసిర్రు?
ఎవరు మోసం చేసిర్రు? అదే మోసపోయింది వీని పెళ్లి చేసుకొని, వీని పెళ్లి చేసుకొని.
ఎవరు మోసపోయిర్రే? నువ్వే చెప్తీగా వీడు మంచోడు, వీని పెళ్లి చేసుకో అని. పది నిమిషాలు కాలే పెళ్ళై పది లక్షలు ఎత్తుకొని వీకిండు, పది లక్షలు ఎత్తుకొని వీకిండు. నా పైసలు ఇస్తారా అయ్యారా మీరు?
నీకెక్కడియే పైసలు ఇచ్చుడు? తిన్నాడు, తాగిండు, ఒడగొట్టిండు. పో పో.
పైసలు ఇస్తారా పోలీస్ స్టేషన్లో పెట్టమంటారా? పైసలు ఇవ్వకుంటే ఈ వీడియో మొత్తం రికార్డ్ అయింది. పోయి పోలీస్ స్టేషన్లు ఇస్తే మీరే కుక్కలు ఎక్కురుకత్తారు, మీరే కుక్కలు ఎక్కురుకత్తారు.
ఓ అమ్మా, పైసలు ఎందుకు ఇస్తాం మేము? రూపాయి ఇక్కడ ఏం చేసుకుంటూ వేసుకోపోరి. ఆహా, ఏ బాయ్ గిల్లుతోలేదు మనకు.
పైసలు ఇయ్యరా మీరు? ఎట్లు ఇయ్యరో నేను చూస్తా, ఎట్లు ఇయ్యరో నేను చూస్తా.
ఆ, కొట్టు కొట్టు, గట్టి కొట్టు, ఇంకా కొట్టు కొట్టు.